మనలో చాలామందికి వాస్తు రీత్యా చాలా అనుమానాలు ఉంటాయి. ఆ అనుమానాలు తీర్చడానికి ఈరోజు మన ముందు వాస్తు విద్వాన్ దంతూరి పండరీనాథ్ గారు ఉన్నారు. వారిని అడిగి మన ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
సాయిరామ్.
అపార్ట్మెంట్లు కొన్నప్పుడు ఎక్కువగా స్క్వేర్ కానీ రెక్టాంగిల్ కానీ అయితే వాస్తు ప్రకారం చాలా మటుకు కరెక్ట్గా ఉంటుంది అని చెప్తారు. కానీ ఇప్పుడు కొత్త కొత్తగా వచ్చే అపార్ట్మెంట్లు అన్నీ కూడా బాల్కనీలు బయటికి ఎలా అంటే ఎక్స్టెండ్ చేసి వస్తున్నాయి. అలా ఉండొచ్చా గురుగారు? అవి
బాల్కనీస్ ఉండొచ్చు.
బయటికి ఎక్స్టెండ్ అయ్యి అంటే స్క్వేర్ లోపల కాదు, స్క్వేర్ బయట ఉండొచ్చా అండి?
అంటే ఈ అపార్ట్మెంట్ కల్చర్లో ఏమిటంటే ఇదివరకు ఇప్పటికీ అప్రూవల్ పద్ధతుల్లో దాంట్లో చాలా చేంజెస్ వచ్చాయి. ఇదివరకు ఒకప్పుడు ఎట్లా ఉండేదంటే మీరు బిల్డింగ్ కట్టుకున్న తర్వాత ఈ బాల్కనీస్ ముందుకు ప్రొజెక్ట్ చేసుకోవచ్చు అంటే ఇంటి చుట్టూ బాల్కనీ కట్టుకునేవాళ్ళు. First floor, second floor, third floor, ప్రతి ఫ్లోర్కి. కింద ఒక ఇండిపెండెంట్ హౌస్ కట్టుకున్నప్పుడు ఆ ఇంటి చుట్టూ తిరగటానికి కావాల్సినంత స్థలం ఉండాలి. దానికి నిష్పత్తులు ఉన్నాయి వాస్తు ప్రకారం. అట్లా చుట్టూ తిరిగే పరిస్థితి లేకుండా ఇల్లు కడితే అది దరిద్రం. ఈ పైన ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ కడితే కూడా చుట్టూ తిరగటానికి అవసరమైన బాల్కనీ కట్టుకోవాలి, లేకపోతే మంచిది కాదని దీన్ని బట్టి దాన్ని తీసుకొచ్చారు. గ్రౌండ్ ఫ్లోర్లో ఖాళీగా ఉండాలంటే అపార్ట్మెంట్ కూడా అదే పట్టుకొచ్చాడు. అది ఎక్కడ వాస్తులో లేదు. అంటే ఇప్పుడు మనకి సీట్ అవుట్స్ కానీ బాల్కనీస్ కానీ కావాలి అంటే గవర్నమెంట్ వాళ్ళు లేకపోతే మున్సిపాలిటీ వాళ్ళు ఇచ్చినటువంటి స్థలంలోనే కాలమ్స్ వేసి ఇవి లోపలికి తీసుకోవాలి బాల్కనీస్.
అదే అనేది బయటికి
ఇప్పుడు బయటికి ప్రొజెక్ట్ చేసే అవకాశం లేదు. అంటే గ్రామ పంచాయతీ లేఅవుట్స్ వేరే, జనరల్గా చెప్తున్నా మున్సిపాలిటీ లేఅవుట్స్లో. సో మన కట్టుబడి స్థలంలో అంటే ప్లింత్ ఏరియా లోపలే బాల్కనీస్ కూడా చూపెట్టుకోవాలి. చూపెట్టుకోవచ్చు, there is nothing wrong. కానీ అది వాస్తుకు భంగం కలిగించేదిగా ఉండకూడదు.
అంటే ఇప్పుడు స్కై స్క్రాపర్స్ కట్టినప్పుడు, పెద్ద బిల్డింగ్లు కట్టినప్పుడు ఆ బాల్కనీలు బయటికి వస్తున్నాయండి. అంటే మొత్తం ఇల్లంతా కంప్లీట్ అయిపోయాక ఓన్లీ బాల్కనీ ఒకటి అలా బయటికి రావచ్చా?
అది పర్మిషన్ లేదు కదా.
ఉన్నాయండి కొన్ని అపార్ట్మెంట్లు కడుతున్నారు అలాగా గ్లాస్తో అలా అలా రావచ్చా అండి అసలు స్క్వేర్ రెక్టాంగిల్ కంప్లీట్ అయిపోయాక?
రెక్టాంగిల్ నుంచి ముందుకు ప్రోట్రూడ్ అయ్యే బాల్కనీసా మీరు చెప్తున్నారు?
చెప్పేది అవేంటి నేను చెప్పేది.
అవి ముందుకు ప్రోట్రూడ్ అయ్యే బాల్కనీసు ఈశాన్యమును తగ్గించేవిగా ఉండకూడదు. ఇప్పుడు మనము ఈశాన్యం వైపు ప్రొజెక్ట్ చేయకుండా ఈశాన్యం కొంత వదిలేసి మళ్ళీ ఆగ్నేయంలో ప్రొట్రూడ్ చేయకుండా ఆగ్నేయంలో కొంత వదిలేసి మధ్యలో బాల్కనీ మాత్రం ముందుకు తీసుకొచ్చామనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ఈ మొత్తం స్ట్రక్చర్లో ఇటు ఆగ్నేయము ఇటు ఈశాన్యము రెండు కట్ అయిపోతాయి. ఈ తూర్పు మాత్రం ముందుకు వస్తుంది. ఇది కరెక్ట్ కాదు. ఈశాన్యము కట్ అయ్యే విధంగా బాల్కనీస్ కట్టకూడదు.